Welcome to SN Channel. సిపిఎస్ను వెంటనే రద్దు చేయాలని నిర్ణయం తీసుకోవాలని సీఎంకు CPS ఉద్యోగ సంఘాల నేతలు వినతి చేశారు. శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విధంగా కాంట్రిబ్యూషన్ పెన్షన్ పథకం సిపిఎస్ను వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను వెంటనే పునరుద్ధరించాలని రాష్ట్ర CPS ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరింది. సంఘం అధ్యక్షుడు దాముక కమలాకర్, ప్రధాన కార్యదర్శి చిట్టి భూపతిరావులు సోమవారం హైదరాబాద్లో సీఎంను ఆయన నివాసంలో కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన ఏడాది దాటిందని, CPS పథకం కొనసాగింపుపై 3 లక్షల మంది ఉద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుందని తెలిపారు. వెంటనే చొరవ తీసుకొని ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా CPS రద్దు ప్రకటన చేయాలని కమలాకర్ సీఎంను అభ్యర్థించారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.